ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతికి వెళ్ళే దారిలో గేటెడ్ కమ్యూనిటీలో ఇల్లు, ఇంటి స్థలాలు అమ్ముతున్నాము. Ten feets compound wall, five feets solar ఫెన్సింగ్తో ఈ వెంచర్ సెక్యూరిటీగా ఉంటుంది. అలాగే అండర్ గ్రౌండ్ ఎలక్ట్రిసిటీ వర్క్స్ జరుగుతున్నాయి. సిమెంట్ రోడ్లు అన్నీ ఫార్టీ ఫీట్ సిమెంట్ రోడ్లు చేస్తున్నాము. ఫారెన్ నుంచి ప్లాంట్స్ తీసుకొచ్చి రోడ్లకి ఇరువైపులా మొక్కలు నాటుతున్నాము. అలాగే ల్యాండ్స్కేప్ టాప్ టెన్ కంపెనీలో వన్ ఆఫ్ the best ఆర్కిటెక్ట్తో landscape design చేస్తున్నాము. అలాగే త్రీ స్టేర్ Villas కూడా కన్స్ట్రక్షన్ చేస్తున్నాము. క్లబ్ హౌస్, టెంపుల్, కళ్యాణ మండపం, స్విమ్మింగ్ పూల్, ఆల్ అమ్యూనిటీస్తో ఈ వెంచర్లో అన్నీ ఉన్నాయి. అండర్ గ్రౌండ్ వాటర్ ఫెసిలిటీ ఉంటుంది. అలాగే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ కూడా ఉంది. హై రైజ్డ్ gated community ఇది. Twenty four by seven security కూడా ఉంటుంది. ఇందులో ఇంట్లు కానీ ఇంటి స్థలాలు కానీ కొనదలిచిన వారు కాల్ చేయండి. కోటిపల్లి శ్రీను, nine nine six six one eight four six six four. Final L P వచ్చి ఉన్నది. వెంటనే రిజిస్ట్రేషన్ కూడా చేసుకోవచ్చు. Thank you.